6 గ్యారంటీలు, 412 హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను నీడలా వెంటాడి ఆ హామీలు అమలు కోసం పట్టుబట్టాలని నిర్ణయించింది గులాబీ పార్టీ. 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న అనుభవంతో కాంగ్రెస్ సర్కార్ ఏ హామీ నుంచి తప్పుకునే అవకాశం లేకుండా పకడ్బందీ వ్యూహంతో ఒత్తిడి పెంచేందుకు కసరత్తు చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు.
అసెంబ్లీ ఎన్నికలలో ఓటమితో ప్రతిపక్ష పాత్రకు పరిమితమైన కారు పార్టీ నేతలు తమకు అధికారం దూరం చేసిన కాంగ్రెస్కు చుక్కలు చూపేలా స్కెచ్ వేస్తున్నారు. ప్రజలు అప్పగించిన ప్రతిపక్ష పాత్రకు 100% న్యాయం చేస్తూ మళ్లీ ప్రజలకు దగ్గరయ్యేందుకు ఇప్పట్నుంచే కార్యాచరణ ప్రారంభించారు. 6 గ్యారెంటీలు, 412 హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీపై ఒత్తిడి తీసుకువచ్చి ఎన్నికల హామీలు అన్నీ అమలు చేసేలా బాధ్యత తీసుకున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇందుకోసం ప్రభుత్వాన్ని నీడలా వెంటాడి ఒత్తిడి పెంచే ఆలోచనతో షాడో గవర్నమెంట్ నడపనున్నట్లు ప్రకటించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
100 రోజుల్లో చాలా చేస్తామని చెప్పారు. మరి 100 రోజుల కౌంట్ డౌన్ ప్రారంభమైంది. తప్పకుండా 100 రోజుల్లో ఇచ్చిన అన్ని హామీలు అమలు చేయాలా? మొన్న ఆల్రెడీ నాలుక మడతేసినారు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినారు. మొన్ననేమో ఉప ముఖ్యమంత్రి గారు మేము అనలేదు అనే మాట అన్నారు. సో ఇట్లా ఎన్నో అంశాలు ఉన్నాయి. 6 గ్యారంటీలు కాదు రవికాంత్ గారు, 412 హామీలు ఉన్నాయి. మేము లెక్క తీసినాం. మా పార్టీ తరఫున కూడా ఒక షాడో టీం ఏర్పాటు చేస్తాం. ఈ ప్రభుత్వ ప్రతి శాఖలో, ప్రతి రంగంలో వీళ్ళ పనితీరు, వీళ్ళు ఏమేం చేస్తున్నారు, ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, వాటన్నిటిని నిశితంగా ప్రజల పక్షాన నిలబడతాం. Will fight, continue to fight for.
Telangana రాజకీయాలపై స్పష్టమైన మార్కు వేసింది గులాబీ పార్టీ. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా తన బాధ్యతలకు న్యాయం చేయాలని నిర్ణయించింది. తెలంగాణ రాష్ట్ర సాధనకు ఉద్యమించిన అనుభవంతో ప్రతిపక్షంలో ఎలా వ్యవహరించాలనే విషయమై ఓ అవగాహనకు వస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. తమ పార్టీ ఎమ్మెల్యేలు 39 మంది, మిత్రపక్షం ఎంఐఎం ఎమ్మెల్యేలు 7గురితో కలిపి 46 మంది ఎమ్మెల్యేల బలంతో సభలో బలమైన ప్రతిపక్షంగా వ్యవహరించాలని నిర్ణయించడంతో పాటు ప్రభుత్వ శాఖల పనితీరును ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు 17 మందితో షాడో మంత్రివర్గాన్ని నియమించుకోవాలని భావిస్తోంది గులాబీ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు కోసం ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేలా శాఖల వారీగా ఎమ్మెల్యేలతో బాధ్యతలు పంచుకోవాలని నిర్ణయించుకుంది గులాబీ దళం. అయితే ప్రస్తుతానికి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే కన్నా కాంగ్రెస్ చెప్పిన 100 రోజుల తర్వాత హామీలపై ఒత్తిడికి వ్యూహం సిద్ధం చేస్తోంది. శాఖల వారీగా నేతలకు ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పగించి ఆయా శాఖల్లో జరుగుతున్న పురోగతిని ఎప్పటికప్పుడు పరిశీలించనుంది. ప్రభుత్వం హామీలు అమలు చేయకపోతే వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకెళ్లడం లక్ష్యంతో బీఆర్ఎస్ షాడో సర్కార్ పనిచేయనుంది. మొత్తానికి బీఆర్ఎస్ వ్యూహం పరిశీలిస్తే కాంగ్రెస్ సర్కార్ ఏ ఒక్క హామీ నుంచి తప్పించుకోలేని విధంగా స్కెచ్ వేస్తోంది. పాలనలో తనకు ఉన్న 10 ఏళ్ల అనుభవంతో కాంగ్రెస్ సర్కారును ఓ కంట కనిపెడుతూ ప్రజలకు చేరువయ్యే వ్యూహంతో పనిచేయనుంది.